గత కొన్ని సినిమాలుగా ఫ్లాపుల్లో ఉన్న మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర అనే సోషియో ఫ్యాంటసీ సినిమాతో పాటు అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ కూడా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో ముందుగా ప్రేక్షకుల ముందుకు రానున్న సినిమా విశ్వంభర. ఇప్పటికే ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ అయింది. టీజర్లోని వీఎఫ్ఎక్స్కు నెగిటివ్ రెస్పాన్స్ రావడంతో చిత్ర యూనిట్ ఆ టీంను మార్చి కొత్త వారికి వీఎఫ్ఎక్స్ వర్క్స్ బాధ్యతల్ని అప్పచెప్పింది. సోషియో ఫ్యాంటసీ సినిమా కావడంతో ఈ సినిమాకి ఎక్కువగా విజువల్ ఎఫెక్ట్స్ అవసరమవుతోంది. చాలా ఏళ్ల తర్వాత చిరు నుంచి వస్తున్న సోషియో ఫ్యాంటసీ మూవీ అవడంతో విశ్వంభరపై అందరికీ మంచి అంచనాలున్నాయి. ఇదిలా ఉంటే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో డైరెక్టర్ వశిష్ఠ సినిమాలోని కాస్టింగ్ మరియు కొత్త విషయాలను వెల్లడించారు. విశ్వంభర సినిమాలో మొత్తం ఐదుగురు హీరోయిన్లు నటిస్తున్నారని వశిష్ఠ కన్ఫర్మ్ చేశారు. అందులో భాగంగానే త్రిష లీడ్ హీరోయిన్గా నటిస్తుంటే ఆషికా రంగనాథన్ సెకండ్ హీరోయిన్గా నటిస్తున్నారని, మిగిలిన ముగ్గురు కథలో భాగంగా కనిపిస్తారని, ఆ ఐదుగురు హీరోయిన్లను సినిమాకు చాలా కొత్తదనాన్ని తీసుకొస్తారని వశిష్ఠ చెప్పారు. అయితే విశ్వంభర సినిమాను అవతార్తో పోలుస్తున్న విషయంపై కూడా డైరెక్టర్ స్పందించి క్లారిటీ ఇచ్చారు. సినిమాలో విజువల్స్ ఆ కామెంట్స్కు కారణమై ఉంటాయని, కానీ విశ్వంభర కథ, ఆ సినిమా కోసం తాను సృష్టించిన ప్రపంచం మొత్తం వేరే అని స్పష్టం చేశారు. విశ్వంభర రిలీజ్ ఆలస్యం అవడానికి కారణం విజువల్ ఎఫెక్ట్స్ వర్క్సేనని ఆయన పేర్కొన్నారు. అనిల్ రావిపూడితో మెగాస్టార్ చేస్తున్న మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ కథకు విశ్వంభర సినిమా చాలా భిన్నంగా ఉంటుందని, తాము తీసిన సినిమాపై తాను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామని, ఎక్కడా ఎలాంటి ప్రెజర్ ఫీల్ అవడం లేదని వశిష్ఠ చెప్పారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుని విశ్వంభరకు పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయి వీఎఫ్ఎక్స్ తనకు నచ్చితే అప్పుడే సినిమా రిలీజ్ డేట్ను అనౌన్స్ చేయనున్నట్టు వశిష్ఠ తెలిపారు. ఈ సినిమాకు కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే.